హాయ్ అండి, welcome back to welcome our Chinnu channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, ఇందులో మనము ఉండాలి. ఇప్పుడు వచ్చేసి మీ ముందుకైతే మరో వీడియో తీసుకొని వచ్చేసాను. వీడియో ఏంటనుకుంటున్నారా? వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి, వివరించేస్తాను. నాకు తెలిసిన కొద్ది ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటున్నాను. షేర్ చేసింది మీతో చూపిస్తాను, సరేనా? ఇదైతే వచ్చేసి టౌన్ క్లబ్ కొంచెం యువతల సింహ సిమ్స్ హాస్పిటల్ మధ్యలో, రెండిటికి మధ్యలో ఉంటుంది. మీకు ఐడియా ఉంట కొంతమందికి ఐడియా ఉండొచ్చు అనుకుంటా. కొంతమందికి అంటే ఎందుకన్నానంటే లోకల్లో ఉండే వాళ్ళకైతే మ్యాక్సిమం ఐడియా ఉంటుంది. ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఆపోజిట్గా ఉంటుంది ఈ టెంపుల్ అయితే. ఇక్కడ వచ్చేసి ఏమంటు ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇక్కడ వచ్చేసి మంచినీళ్ళు గుంట అని ఈ గుంటకు ఒక పేరుంది. ఇదైతే మంచినీళ్ళు గుంట దగ్గర. ఇదిగోండి, ఇవి చూసారా? దేవుడి చేపలంటండి ఇవి. చూసారా ఎన్ని చేపలు ఉన్నాయో అసలు. చూస్తూ ఉంటే నాకైతే నిజంగా అక్కడి నుంచి రావాలనిపించలేదు. కానీ ది ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఎయిట్ థర్టీకి ఓపెన్ చేస్తే టెన్ వరకే ఉంటుంది. తర్వాత క్లోజింగ్ టైం అనమాట. అది కూడా ఓన్లీ ఒక్క సాటర్డే మాత్రమే, మిగిలిన రోజులంతా ఓపెన్లో ఉండదు. ఇదైతే నా నేను ఇప్పుడు ఒక మూడు సార్లు వెళ్ళి తిరుక్కొని వచ్చేసాను అనమాట. జస్ట్ ఒక్క వాళ్ళు మూసే ఒక్క టూ మినిట్స్ ముందు వెళ్ళినా కూడా వాళ్ళు పంపించలేదు నన్ను. అంతకుముందు ఒకసారి నేను లెవెన్కి వెళ్ళాను, నాకు తెలియదు కాబట్టి. దానికి ముందు ఒకరోజు వచ్చేసి అట్లా ఏదో టైమింగ్ మిస్ చేస్తా పోయినాను. మళ్ళీ అక్కడ ఒక అతను ఉంటే అడిగి కనుక్కున్నాను అనమాట. అన్న ఎప్పుడు వచ్చినా క్లోజ్ చేస్తున్నారు, జస్ట్ టూ మినిట్సే కదా అయింది, లోపలికి వెళ్ళి జస్ట్ దర్శనం చేసుకొని వచ్చేస్తానన్నా, ఇది థర్డ్ టైం వచ్చి వెళ్తున్నాను అని చెప్పేసి అడిగాను. అడిగితే టెన్ థర్టీ, టెన్ అంటే టెన్నేనంట, టెన్ థర్టీ పై టెన్ పైన ఒక్క నిమిషం అటు ఇటు వచ్చినా పంపిను అన్నాడు. మరీ అంత స్ట్రిక్ట్ ఏంటో నాకు అర్థం కాలే. చాలా కోపం వచ్చింది నాకు, కానీ ఏమనలేక గమ్మున వచ్చేసాను. చేపలు అయితే చూస్తున్నారా, ఎలా అనిపించాయి మీకు? నాకు తెలీదు ఇక్కడ ఇలా ఉంటుంది అనేసి. తెలియకపోవడం వల్ల నేనేం తీసుకెళ్ళలేదు, నార్మల్గా వెళ్ళాను. అందరూ ఆల్మోస్ట్ అందరూ వీక్లీ వస్తారంట. అదిగో వైట్ చేప అదైతే చూస్తున్నారా ఎంత పెద్దగా ఉందో. వీక్లీ వచ్చే వాళ్ళందరూ ముందే తెచ్చుకున్నారనమాట. బన్ను తెచ్చేవాళ్ళు బన్ను తెచ్చారు, తర్వాత ఇడ్లీ వడ అలా తెచ్చారు. ఇదే ఇక్కడైతే నిర్మలా అండి, నిర్మలా ప్రసాద్ పోతుంది ముందర. తను నేను ఇద్దరము వెళ్ళాంలేండి, కాబట్టి అలా చూపించానమాట. టెంపుల్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంటుంది, కానీ టైమింగ్ మాత్రం మరీ అంత తక్కువ పెట్టడం నాకు నచ్చలేదు.
నచ్చలేదంటే నా ఇష్టం కాదు కదా, అందరిది కదా. కానీ సాటర్డే అయినా ఫుల్ డే ఉంచితే బాగుండేదేమో. ఓ ఎయిట్ థర్టీ నుంచి టెన్ వరకే అంటే ఎలా కుదురుతుంది చెప్పండి. పిల్లలు స్కూల్కి పాడు దిగబెట్టే వాళ్ళు ఉంటారు కదా, లంచ్ బాక్సు అలా ప్రిపేర్ చేసేవాళ్ళు అందరూ ఉంటారు కదా. సరే ఇదంతా ఎందుకు చెప్తావమ్మా అంటారా? ఇదిగోండి అక్కడ ఎంట్రీ, ఇందాక చూపించాను కదా నేను, అక్కడే ఎంట్రీ. ఇది వచ్చేసి టెంపుల్కి వెళ్ళే ప్లేస్ అనమాట. ఇలాగ సైడ్లో నడుచుకొని పోతూ ఉండాలి. నిర్మల అయితే ముందు పోతుంది, నేను వీడియో తీసినానని తెలియదు, తెలిస్తే నన్ను తంతది. ఓ తెలిసిందండోయ్, హాయ్ చెప్పిందంటే తెలిసిందన్నమాటే అదన్నమాట. చేపలు అయితే మాత్రము ఎట్లున్నాయంటే అట్లున్నాయండి. మీకు ఎలా అనిపించింది వీడియో? వీడియోలో ఏం ఇన్ఫర్మేషన్ ఉందని వీడియో పెట్టారు అంటారా? నాకైతే ఇది తెలిసింది, మీకు తెలుసో లేదో అనేసి నేను చెప్పాను. ఇక్కడ వచ్చేసి <clears throat> main Govindaraju స్వామి వారండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో చెప్తున్నాను. గోవిందరాజ స్వామి వారిని ఎక్కడో తయారు చేశారు. తయారు చేసి ట్రాన్స్పోర్టింగ్ చేసే సమయంలో స్వామివారికి అంటే వేళ్ళు ఉంటాయి కదా మన ఫింగర్స్, ఫింగర్స్ కొంచెం ట్రాన్స్పోర్టింగ్ చేసేటప్పుడు కొంచెం అటు ఇటుగా కొంచెం ముక్కబోయిందనమాట. అలా ముక్కపోవడం వల్ల ముక్కపోవడం వల్ల ఏమైందంటే ఈ స్వామివారిని అక్కడ పెట్టకూడదు అనేసి నిర్ణయించుకున్నారన్నమాట టీడీ టీటీడీ వాళ్ళు. నిర్ణయించుకునేసి సరే ఈ స్వామివారిని ఇక్కడ మంచినీళ్ళ గుంట దగ్గర పెట్టి ఇప్పుడున్న స్వామివారిని మైనంతో తెచ్చి మళ్ళీ అక్కడ పెట్టారు. మైనం మైనంతో చేసిన స్వామివారిని. ఆ స్వామివారికి అయితే అభిషేకం ఉండదంట, ఎందుకంటే మైనం అనేసి అభిషేకం అయితే ఉండదంట. ఈ స్వామివారికే మెయిన్ అభిషేకాలు అన్నీ చేస్తారంట. అది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో చెప్తున్నాను. ఈ స్వామివారికి మెయిన్. మళ్ళీ నేను అడిగాను, అన్న కొంచెం వీడియో తీసుకుంటాను అంటే కుదరదమ్మా అన్నాడు. అన్న తీసు ఎందుకన్నా అందరూ ఇన్స్టాలో పెడుతున్నారు కదా అంటే అప్పుడు ఏం చెప్పారంటే, అమ్మ మీకు వీడియో కావాలంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్కి రండి, సాటర్డే ఎర్లీ మార్నింగ్ ఫోర్కి వస్తే అప్పుడు అభిషేకంలో పాల్గొనండి, అప్పుడు వీడియో తీసుకోండి అన్నాడు. సరేలే చూద్దాము, ఎర్లీ మార్నింగ్ అంటే మరీ పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, నాకు కుదురుతుందో లేదో. ఇదిగోండి చేపలు చూస్తున్నారా, మళ్ళీ చేపలు తాబేళ్ళు. అస్సలు నాకైతే అక్కడి నుంచి రావాలని అయితే లేదు. తనైతే పదండి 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 అంటున్నాడు, అందుకే ఇంకా రావాల్సి వచ్చింది. నేను పిల్లల్ని స్కూల్లో దిగబెట్టేసి వచ్చి మళ్ళీ ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ వెళ్ళాం కాబట్టి మ్యాక్సిమం నాకు ఇంటికాడే nine nine thirty nine twenty అలా అయిపోయింది. అక్కడికి వెళ్ళే కొందికి ఒక టెన్ మినిట్స్ పట్టిందిలేండి.
ట్రావెలింగ్ టైము ఒక టెన్ మినిట్స్ అయితే పట్టింది. అలాగా చూసారా వైట్ చేప చూడండి, అది ఎలాగున్నాయి చేపలు. నిజంగా అంటే నిజంగా నాకైతే ఆ ప్లేస్లో నుంచి కదలాలని అయితే లేదండి. మెయిన్ నాకు చేపల స్మెల్ పడదు. మామూలుగా చేపలు ఉంటే స్మెల్ అదొకలాగా వస్తూ ఉంటుంది కదా, అక్కడైతే స్మెల్లే లేదు అసలు. అందువల్ల నేను అలాగా ఉండిపోయినాను నిజంగానే. చూడండి ఏం పోతున్నాయి కదా, నిజంగా అంటే నిజంగా అండి. మీకు ఎలా అనిపించింది వీడియో, వీడియో ఎలా అనిపించింది అనేది అయితే కింద కామెంట్ చేయండి. మీరు చూసారా ఈ టెంపుల్ని? చూసారా? చూసిన వాళ్ళైతే నేను చూసాను ఆ టెంపుల్ని అని కామెంట్ చేయండి. చూడని వాళ్ళైతే నేను ఇంతవరకు చూడలేదు అని కామెంట్ చేయండి. ఏది ఏదైతే ఏమి కామెంట్ అయితే పక్కా కావాలన్నమాట. అవి చూడండి ఎలాగున్నాయి, ఎంతెంత పెద్దగా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక టూ కేజీస్ పడుతుందేమో అని నాకు డౌటు. నాకైతే తెలియదండోయ్, ఎందుకంటే మనకు ఆ చేపల ఫ్రెండ్షిప్ మంది కాదు కాబట్టి నేను అసలు తిన్ను, టచ్ కూడా చేయను. అది తాబేలు చూసారా ఎంత బాగా ఈత కొడుతుంది. ఇంకా దేవుణ్ణి చూపించేస్తాను, వచ్చేసేయండి. ఇక్కడికి వచ్చేసి అదిగోండి చూడండి. ఆల్రెడీ నేను దండం పెట్టుకునేసాను. అక్కడ కొంతసేపు న్యూట్ పెట్టి దండం పెట్టుకునేసానులేండి. మళ్ళీ మీకోసం వీడియో చూపిస్తున్నాను. ఇదిగోండి స్వామివారిని అందరూ దండం పెట్టుకోండి అబ్బా. స్వామివారు గోవిందరాజ స్వామి ఎప్పుడు పడుకొనే ఉంటారు. ఇప్పుడు గోవిందరాజ స్వామి ఆలయంలో కూడా ఇలానే ఉంటారు, కాకపోతే మైనంతో ఉంటారు. ఇక్కడ వచ్చేసి అదిగోండి, మీరు కొంచెం జూమ్ చేసుకొని చూడండి వీడియో చూసేటప్పుడు. ఏమంటే అక్కడ వేళ్ళు ఉన్నాయి కదా, వేళ్ళకి కొంచెం డ్యామేజ్ అవ్వడం వల్ల మళ్ళీ మైనం పూసి అదే కొంచెం సిమెంటు అలా పెట్టి పెట్టారు. ఇదైతే మళ్ళీ ఆయన అరవడం వల్ల రిటర్న్ వచ్చేసాను నేను. రిటర్న్ వచ్చేసి ఇక్కడ చూడండి మళ్ళీ స్టార్టింగ్ అక్కడికి వచ్చేసాను. అది చూస్తూ ఉండండి, ఆ చేప వచ్చి ఎంత బాగా కరెక్ట్గా దాన్ని క్యాచ్ చేసుకునేస్తుంది. టక్కుని ఆని వచ్చేసి టకా అని నోట్లో పెట్టుకొని వెళ్ళిపోతుంది. ఆ చేపలు అయితే చూడండి చూడండి చూడండి, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. చూసారా చూసారా ఎంత బాగా తీసుకొని వెళ్ళిపోయింది అది. మరీ పెద్ద పెద్ద ఉన్నాయి. అదిగో అదిగో అదిగో, అయ్యో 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 దొరకట్లేదు దానికి. అమ్మా ఈ రెండు కొట్లాడుకుంటా అంటే మూడోది వచ్చి తినేసిపోయింది. చూసారా ఆ పెద్దది చూసారా ఎంత అసలు నాకు నిజంగా అంటే నిజంగా వీడియోలో మీకు ఎలా అనిపిస్తుందో కానీ నాకైతే నిజంగా అక్కడ ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నానో నిజంగా. నెక్స్ట్ వీక్ కూడా వెళ్దాం అనుకుంటున్నాను, చూద్దాం. ఆ లోపల పని అయిపోతే వెళ్ళి మళ్ళీ దర్శనం చేసుకొని రావాలి. ఈ చేపలకి నెక్స్ట్ వెళ్ళేటప్పుడు ఏదో ఒక ఫుడ్ అయితే ఖచ్చితంగా తీసుకొని వెళ్తాను. మొన్న నాకు తెలియదు కదా ఇక్కడ ఇలా ఉంటుంది అనేసి, సో నేను అలా వెళ్ళా. ఆ పెద్ద చేప మాత్రం ఎవరిని తినేయట్లేదు అస్సలు.
అదే మొత్తం తినేస్తుంది, మొత్తం తినేస్తుంది. అదిగో అదిగో వైట్ చేప అస్సలు దగ్గరికే రావట్లేదు వీడియో కోసం. అదిగో ఆ పెద్ద చేప ఉందే మొత్తం తినేస్తుంది, రాక్షసి ముఖంది. వేరే ఆవిడకి కూడా కొంచెం తినే అవకాశం ఇవ్వాలి. చూడు చూడండి మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. అదిగో అదిగో అయ్యా తినేసింది చూసినారా. నాకైతే నిజంగా అప్పుడు చూస్తూ ఉంటే ఇంకా ఎక్కువ నవ్వాను. ఇప్పుడు వాయిస్ ఇస్తుంటే కూడా నాకు నవ్వు ఆగట్లేదు. చూడు చూడు ఎక్కడుంటే కూడా చాలు అక్కడికి వచ్చేసి తినేస్తుంది. దాని మీసాలు చూసారా, వామ్మోయ్ అది వద్దు, దాన్ని తోసేస్తుంది, ఇది వచ్చి తినేస్తుంది. మా చేపల్లో కూడా కొట్లాట్లు ఉంటాయని నాకు మొన్నే అర్థమైందండి బాబోయ్. ఆడ కొట్లాడుకుంటున్నాయి అవి చూసారా. నిజంగా ఎంత అసలు కన్నులు విందుగ్గా ఉన్నింది నాకైతే మాత్రం. మీకు ఎలా అనిపించిందో మరి, నాకైతే మాత్రం అట్లా చాలా అంటే చాలా చాలా బాగా అనిపించింది వీడియోలో. నెక్స్ట్ సన్ సాటర్డే కూడా వెళ్దాం అనుకుంటున్నాను. టైం ప్రకారం వెళ్ళి కొంచెం ముందుగానే వెళ్ళాలనుకుంటున్నా ఈసారి. చూద్దాం ఏం జరుగుతుందో మరి. ఇదన్నమాట వీడియో అయితే. వీడియో కానీ ఇంతవరకు ఓపిగ్గా మీరు చూసి విన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మీ ముందుకు తీసుకొని వస్తాను. Thank you for watching my channel friends. Subscribe చేసుకోండి, అట్లనే బెల్ కూడా నొక్కండి. ఇంకో విషయం ఏంటంటారా, ఇది మీకు తెలిసి ఉంటే తెలుసని, తెలియకపోతే తెలియదనే విషయాన్ని కూడా నాకైతే కామెంట్ చేయండి. ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి అబ్బా. మీరు లైక్ చేస్తే మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది కదా. మీ నుంచి కోరే చిన్న హెల్ప్ ఇదే, నేను ఇంకేం మీ ఆస్తులు అడగట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. బాయ్.